హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో బ్లౌజ్ కటింగ్ షోల్డర్స్ జారిపోకుండా ఆది బ్లౌజ్తోనే బ్లౌజ్ కటింగ్ ఎలా చేసుకోవాలి, తర్వాత ఆది బ్లౌజ్తోనే ఫ్రంట్ పార్ట్ నెక్ ఎలా మార్కింగ్ వేసుకోవాలి, ఎలా కట్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మన వీడియోకి ఒక లైక్ చేసి వీడియో చూడండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల మన వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. ముందుగా ఈ చివరన సమానంగా ఇలా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. కొత్తగా బ్లౌజ్ కటింగ్ నేర్చుకునేవారు వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. కింది వైపున సమానంగా ఇలా మార్క్ చేసుకున్న తర్వాత కుట్టు కోసం కూడా మరొక పావించి కంటే కొంచెం ఎక్కువ మార్క్ చేసుకోవాలి నడుము పట్టి కుట్టు వేసుకోవడానికి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కింది వైపున ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ముందుగా నడుము లూజు మార్క్ చేసుకోవాలి. నడుము లూజు మార్కింగ్ కోసం బ్యాక్ పార్ట్ని ఇలా హాఫ్కి హోల్డింగ్ వేసుకోవాలి. ఓన్లీ బ్యాక్ పార్ట్ని ఇలా హోల్డింగ్ వేసుకొని ఇక్కడ నుండి ఇలా మార్క్ చేసుకోవాలి. కింది వైపున నడుము లూజ్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. తర్వాత డాట్ కోసం కూడా ఇక్కడ బ్యాక్ పార్ట్కి డాట్ కుట్టు వేసుకుంటాం కదా, ఈ డాట్ కోసం కూడా ఎక్స్ట్రా ఒక 1 ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్ తీసి పక్కన పెట్టేసి నడుము లూజ్ మార్కింగ్ పక్కన ఒక 1 ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. తర్వాత సైడ్ ఖర్చు కోసం కూడా ఒక 2 ఇంచులకు కావాలంటే 1.5 ఇంచు కూడా మార్క్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఒక డాట్ కోసం ఒక 1 ఇంచు, ఖర్చు కోసం 1.5 ఇంచుకి మార్క్ చేస్తున్నాను. తర్వాత బ్లౌజు పొడవు మార్క్ చేసుకోవాలి. బ్లౌజు పొడవు మార్కింగ్ కోసం షోల్డర్ కుట్టు దగ్గర నుండి బ్యాక్ డాట్ దగ్గరికి ఇలా స్ట్రైట్గా పట్టుకొని పొడవు మార్క్ చేసుకోవాలి. ఈ చివరిన కూడా బ్లౌజ్ పొడవు మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్స్ కలుపుకుంటూ స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. తర్వాత కుట్టు కోసం కూడా మరొక హాఫ్ ఇంచు మార్క్ చేసుకోవాలి. షోల్డర్ పైన కుట్టు కోసం ఒక హాఫ్ ఇంచు మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్ డౌన్కి బ్యాక్ కప్ దగ్గర ఒక మార్కింగ్ వేసుకోవాలి కదా. నెక్ డౌన్కి మార్క్ చేసుకోవడానికి పెద్దగా కష్టపడకుండా ఈజీగా ఎలా మార్క్ చేసుకోవాలో చూద్దాం. బ్లౌజ్ షోల్డర్స్ రెండు ఇలా పట్టుకొని నెక్ డౌన్కి ఇలా మార్క్ చేసుకోవాలి. బ్లౌజ్ పైన ముందుగా మనం బ్యాక్ కప్పు మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నుండి ఇలా స్ట్రేట్గా పట్టుకోవాలి బ్లౌజ్ని. ఇప్పుడు బ్యాక్ కప్పు మార్క్ చేసుకోవాలి. బ్లౌజ్ బ్యాక్ పార్ట్ దగ్గర స్ట్రేట్గా ఇలా పట్టుకొని మార్క్ చేసుకున్నామంటే మనకి బ్యాక్ కప్పు అలాగే నెక్ డీప్ రెండు వచ్చేస్తాయి మార్కింగ్స్. ఓకేనా? ఇప్పుడు చంక డౌన్కి మార్క్ చేసుకోవాలి. చంక డౌన్ మార్కింగ్ కోసం మన బ్లౌజ్ బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, ఈ సైడ్ కుట్ల దగ్గర నుండి ఇలా పట్టి చూసుకోవాలి. ఇది బ్లౌజ్ బ్యాక్ పార్ట్ నుండి చూసుకోవాలి. చంక డౌన్కి ఇలా మార్క్ చేసేటప్పుడు జాగ్రత్తగా గమనించండి. మనం ఈ చంక కుట్టు దగ్గర కాకుండా ఒక హాఫ్ ఇంచు పైకి మార్క్ చేసుకోవాలి. మనకి ఖర్చు కోసం కావాలి కదా, ఇది ఓన్లీ కుట్టు. కుట్టు దగ్గర స్ట్రేట్గా కాకుండా ఒక హాఫ్ ఇంచు పైకి మార్క్ చేసుకోవాలి. ఇది కుట్టు కదా, పై వైపునకి ఒక హాఫ్ ఇంచు పైకి మార్కింగ్ వేసుకోవాలి. ఎందుకంటే మన ఖర్చు కోసం కావాలి. కింది వైపున చూడండి, నడుం పట్టి సైడ్ కుట్ల దగ్గర కూడా మనం ఒక 1.5 ఇంచు ఖర్చు కోసం మార్కింగ్ వేసుకున్నాం కదా. ఇదే విధంగా పై వైపున కూడా షోల్డర్ పైన కూడా మనం హాఫ్ ఇంచు ఖర్చు కోసం మార్క్ చేసుకున్నాం కదా. అలాగే ఇటువైపున కూడా మన ఖర్చు కోసం హాఫ్ ఇంచు పైకి మార్క్ చేసుకోవాలి. ఓకే అండి, మీకు అర్థమైంది కదా చంక డౌన్ ఎలా మార్కింగ్ వేసుకోవాలో. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇప్పుడు ఈ బ్లౌజ్ వేసి మనం బ్యాక్ పార్ట్ నెక్ షోల్డర్ ఎలా మార్క్ చేసుకోవాలో చూద్దాం. బ్లౌజ్ బ్యాక్ పార్ట్కి మార్కింగ్ వేసుకున్నాం కదా నెక్ డౌన్కి. ఈ మార్కింగ్ని మనం లైనింగ్ పైన చేసుకున్న మార్కింగ్స్ రెండు కలిపి పెట్టుకోవాలి. ఇలా ఈ మార్కింగ్స్ రెండు ఇలా కలిసేలాగా పెట్టుకొని ఇప్పుడు నెక్ రౌండ్ మార్క్ చేసుకోవాలి. బ్లౌజ్ బ్యాక్ పార్ట్ వేసి ఇలా మార్క్ చేసేటప్పుడు బ్లౌజ్ ఎక్కడ కూడా ముడతలు లేకుండా నీట్గా ఇలా సర్దుకోవాలి.
చంక రౌండ్ మార్క్ చేసేటప్పుడైనా నెక్ రౌండ్ మార్క్ చేసేటప్పుడైనా ముడతలు లేకుండా బ్లౌజ్ నీట్గా ఇలా సర్దుకొని పెట్టుకోవాలి. బ్లౌజ్ని ముడతలు లేకుండా నీట్గా ఇలా సర్దుకున్న తర్వాత ఇప్పుడు నెక్ రౌండ్ దగ్గర మార్కింగ్ వేసుకోవాలి. ఈ షోల్డర్ దగ్గర నెక్ రౌండ్కి ఒక మార్కింగ్, తర్వాత షోల్డర్ కుట్టు కోసం ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఖర్చు కోసం అటువైపుకి ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. షోల్డర్ పైన కుట్టు కోసం ఒక హాఫ్ ఇంచ్ అటువైపుకి మార్కింగ్, ఈ నెక్ రౌండ్ కుట్టు కోసం ఒక పావు ఇంచ్ ఇటువైపుకి. ఇప్పుడు నెక్ రౌండ్ మార్క్ చేసుకోవాలి. బ్లౌజ్ని కదలకుండా నెక్ రౌండ్ దగ్గర ఇలా మార్క్ చేసుకోవాలి నీట్గా. ఓకే అండి, నెక్ రౌండ్ మార్కింగ్, ఇక్కడ షోల్డర్ కుట్టు కోసం అలాగే ఖర్చు కోసం రెండు మార్కింగ్స్ అయిపోయినాయి కదా, చంక డౌన్ మార్కింగ్. ఇప్పుడు బ్లౌజ్ తీసి పక్కన పెట్టేసుకోవాలి. నెక్ రౌండ్ మార్కింగ్స్ అన్నీ కలిపేసుకోవాలి. తర్వాత కుట్టు కోసం కూడా పావించి ఇటువైపుకి మార్కింగ్ వేసుకున్నాం కదా, ఈ పావించి కుట్టు కోసం కూడా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు చంక రౌండ్ మార్క్ చేసుకోవాలి. చంక రౌండ్ మార్కింగ్ కోసం షోల్డర్ పైన ఏ లెంత్ అయితే ఉంటుందో ఈ లెంత్ చంక డౌన్ దగ్గర కూడా మార్క్ చేసుకోవాలి. చూడండి, షోల్డర్ పైన మనకి 5.5 ఇంచులు ఉంది. ఈ 5.5 ఇంచులు చంక డౌన్ దగ్గర కూడా మార్క్ చేసుకోవాలి. ఓకే అండి, మీకు అర్థమైంది కదా, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ మార్కింగ్స్ అన్నీ కలుపుకుంటూ స్ట్రేట్గా ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. స్ట్రేట్గా ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఈ కార్నర్ దగ్గర నుండి 1.25 ఇంచుకి మార్క్ చేసుకోవాలి. చూడండి, ఈ కార్నర్ దగ్గర నుండి స్ట్రేట్గా ఇలా మార్క్ చేసుకొని 1.25 ఇంచుకి మార్క్ చేసుకోవాలి చంక రౌండ్ కోసం. ఇప్పుడు ఈ మార్కింగ్స్ అన్నీ కలుపుకుంటూ మనం కరువు స్కేల్తో చంక రౌండ్ మార్క్ చేసుకోవాలి. కరువు స్కేల్తో మార్క్ చేసేటప్పుడు ఈ లైన్స్ అన్నీ ఇలా టచ్ అయ్యేలాగా పెట్టి మార్క్ చేసుకోవాలి. ఇటువైపున, కింది వైపున, అలాగే మిడిల్లో మనం మార్క్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్స్ అన్నీ ఇలా టచ్ అయ్యేలాగా పెట్టుకొని ఇప్పుడు చంక రౌండ్ మార్క్ చేసుకోవాలి. చంక రౌండ్ ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మనం ఇటువైపు ఖర్చు కోసం తీసుకున్నాం కదా ఒక హాఫ్ ఇంచు, ఈ హాఫ్ ఇంచ్ని ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మనం చంక రౌండ్ చూసుకోవాలి కదా బ్లౌజ్ పైన పెట్టి. ఇప్పుడు మనం ఆది బ్లౌజ్లో నుంచి చంక రౌండ్ ఎక్కడి వరకు వచ్చిందో చూసుకోవాలి. బ్లౌజ్ ఇలా పెట్టి చూసుకొని ఇక్కడ షోల్డర్ కుట్టు దగ్గర నుండి చంక కుట్టు వరకు ఇలా చూసుకోవాలి. చూడండి, మనకి చంక రౌండ్ 8.5 ఇంచులు ఉంది. ఈ 8.5 ఇంచులు సేమ్ ఇప్పుడు మనం మార్కింగ్ వేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ దగ్గర నుండి చూసుకోవాలి. షోల్డర్ పైన మనం ఖర్చు కోసం మార్క్ చేసుకున్న వదిలిపెట్టి కుట్టు కోసం మార్క్ చేసుకున్నాం కింది వైపున ఇక్కడ నుండి మాత్రమే చూసుకోవాలి. ఇక్కడ 8.5 ఇంచులు ఎక్కడి వరకు వచ్చిందో అక్కడి వరకు ఇలా మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ 8.5 ఇంచులకి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇది మనకి చంక రౌండ్ అనమాట. ఇది మన చంక రౌండ్. ఓకే అండి, మీకు అర్థమైంది కదా చంక డౌన్ అలాగే చంక రౌండ్ ఎలా మార్కింగ్ వేసుకోవాలో. ఇది మన బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అనమాట. ఈ మార్కింగ్ దగ్గర నుండి నడుము లూజ్ వరకు ఇలా స్ట్రేట్గా మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం కూడా మరొక 1.5 ఇంచ్కి మార్క్ చేసుకోవాలి ఎక్స్ట్రా. ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న ప్రకారంగా బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలి. ఓకే అండి, బ్లౌజు బ్యాక్ పార్ట్ ఎలా మార్క్ చేసుకోవాలో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. బ్లౌజ్ బ్యాక్ పార్ట్ ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ చంక కుట్టు దగ్గర ఒక కట్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ డాట్ మార్కింగ్ వేసుకోవాలి. బ్యాక్ డాట్ కోసం మన షోల్డర్ మిడిల్లో నుంచి ఇలా పట్టి చూసుకోవాలి. ఇక్కడ స్ట్రేట్గా పట్టుకొని ఇక్కడ నుండి 4 ఇంచులకి ఇలా మార్క్ చేసుకొని స్ట్రేట్గా లైన్ డ్రా చేసుకోవాలి. బ్యాక్ డాట్ మార్క్ చేసుకున్నాం కదా, ఈ బ్యాక్ డాట్ మార్కింగ్ దగ్గర నుండి సైడ్ కుట్ల వరకు క్రాస్ అయ్యేలా మార్క్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ దగ్గర నుండి ఇలా క్రాస్గా మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి.
ఇక్కడ బ్యాక్ డాట్ దగ్గర కూడా ఇలా ఒక కట్స్ ఇచ్చుకోవాలి. షోల్డర్స్ జారిపోకుండా ఉండడం కోసం షోల్డర్ పైన క్రాస్గా తర్వాత కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అయిపోయిన తర్వాత కట్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ ఎలా కట్ చేయాలో చూద్దాం. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. లైనింగ్ మనకి డబల్ ఫోల్డింగ్ పైన ఉంది కదా, ఇప్పుడు మరొక ఫోల్డింగ్ వేసుకోవాలి. ఈ చివరన సమానంగా ఇలా మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. కుట్టు కోసం మరొక 1 ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఇది హెమ్మింగ్ పట్టి కోసం. హ్యాండ్స్ మార్కింగ్ వేసుకునేటప్పుడు మనం బ్లౌజ్ బ్యాక్ పార్ట్ నుండే వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్కి ఏమవుతుందంటే మనం హ్యాండ్స్కి అలాగే ఫ్రంట్ పార్ట్కి లోతు కట్ చేసుకుంటాం కదా, ఫ్రంట్ పార్ట్ నుండి హ్యాండ్స్ అయితే మార్కింగ్ వేసుకోవద్దు. ఇలా బ్యాక్ పార్ట్ నుండి హ్యాండ్స్ మార్కింగ్ వేసుకోవాలి. ఈ చివరన హ్యాండ్ లూజ్ కోసం ఒక మార్కింగ్ వేసుకోవాలి. హ్యాండ్ లూజ్ దగ్గర ఒక మార్కింగ్, తర్వాత బ్లౌజ్ పొడవు దగ్గర ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ షోల్డర్ కుట్టు దగ్గర నుండి ఇది బ్లౌజ్ పొడవు అనమాట. ఇక్కడ ఒక మార్కింగ్, తర్వాత ఖర్చు కోసం కూడా మరొక హాఫ్ ఇంచ్కి ఎక్స్ట్రా మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ డౌన్ దగ్గర ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ ఖర్చు కోసం ఒక 1.5 ఇంచ్కి మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ డౌన్ దగ్గర ఒక మార్కింగ్ వేసుకోవాలి. హ్యాండ్ డౌన్ దగ్గర హ్యాండ్ లూజ్ కోసం కూడా మార్క్ చేసుకోవాలి. నేను ఇక్కడ హ్యాండ్ లూజ్ కోసం మార్క్ చేయడం మర్చిపోయాను, మీరు మార్క్ చేసుకోండి. నేను తర్వాత చూపిస్తాను మీకు. ఇక్కడ హ్యాండ్ పొడవు కోసం మార్కింగ్ వేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ దగ్గర నుండి స్ట్రేట్గా ఇలా లైన్ డ్రా చేసుకొని ఇక్కడ నుండి ఒక 1 ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఒక 1 ఇంచ్కి మార్క్ చేసుకొని ఇక్కడ నుండి కర్వ్ స్కేల్తో హ్యాండ్ ఎలా డ్రా చేసుకోవాలో చూద్దాం. ఈ 1 ఇంచ్ దగ్గర నుండి కింద మనం చంక డౌన్కి మార్కింగ్ వేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ వరకు ఇలా పెట్టేసుకోవాలి కర్వ్ స్కేల్ని. ఇప్పుడు ఇక్కడ నుండి డ్రా చేసుకోవాలి. కర్వ్ స్కేల్ని స్టిఫ్గా పట్టుకొని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మనం హ్యాండ్ డౌన్కి మార్క్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్లో కలిపేసుకోవాలి. ఇప్పుడు కర్వ్ స్కేల్ తీసి పక్కన పెట్టేసుకొని ఇక్కడ హ్యాండ్ డౌన్ దగ్గర హ్యాండ్ లూజ్కి ఇలా మార్క్ చేసుకొని మర్చిపోయినాను కదా, ఇది కరెక్ట్ అన్నమాట. ఇక్కడికి చూడండి, ఇక్కడ వరకు ఇలా మార్కింగ్ వేసుకొని ఈ మార్కింగ్ దగ్గర నుండి హ్యాండ్ లూజ్ వరకు ఇలా స్ట్రేట్గా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుండి ఇక్కడికి స్ట్రేట్గా మార్క్ చేసుకొని ఖర్చు కోసం కూడా ఒక 1.5 ఇంచ్కి మార్క్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ కూడా ఇలా కలిపేసుకోవాలి. ఇక్కడ మనకి కొంచెం చంక కుట్టు దగ్గర కొంచెం క్లాత్ తక్కువ పడుతుంది. మనం అతుకులైనా వేసుకోవచ్చు, లేదంటే కుట్లలో పోతుంది. ఈ హ్యాండ్స్ వేసి మనం మెయిన్ క్లాత్ కట్ చేసేటప్పుడు కరెక్ట్గానే కట్ చేసుకోవాలి. ఇక్కడ తక్కువ పడిందని మెయిన్ క్లాత్ కూడా తక్కువ కట్ చేసుకోవద్దు. ఇప్పుడు హ్యాండ్ డౌన్ దగ్గర నుండి ఒక 3 ఇంచుల పైకి ఇలా మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ 3 ఇంచుల దగ్గర నుండి ఈ చంక డౌన్ వరకు కొంచెం ఇలా కరువు తిన్నట్టుగా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఓకే అండి, హ్యాండ్ మార్కింగ్ ఎలా చేసుకోవాలో మీకు అర్థమైంది కదా. ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న ప్రకారంగా ఇప్పుడు హ్యాండ్ కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుండి స్ట్రేట్గా కట్ చేసుకోవాలి. కొంచెం స్ట్రేట్గా కట్ చేసుకొని ఇక్కడ జాయింట్ కట్ చేసుకోవాలి. ఈ చంక కుట్టు దగ్గర కట్ చేసుకోవాలి, షోల్డర్ పైన కూడా కట్ చేసుకోవాలి. చంక డౌన్ దగ్గర కొంచెం ఇలా కరువు తిన్నట్టుగా మార్కింగ్ వేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ దగ్గర నుండి కొంచెం ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు లోతు కట్ చేసుకోవడానికి హ్యాండ్స్ ఇలా ఓపెన్ చేసుకొని పెట్టుకోవాలి. షోల్డర్ దగ్గర ఒక 1 ఇంచ్కి ఇటువైపుకి మార్కింగ్ వేసుకోవాలి. ఈ చంక కుట్టు దగ్గర కట్ చేసుకున్నాం కదా, ఇక్కడ నుండి మిడిల్లో ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి.
ఇక్కడ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసుకొని మిడిల్ హాఫ్ ఇంచ్ ఉండాలి. ఇటువైపు అటువైపు జీరో సైజ్ ఉండేలాగా కొంచెం ఇలా కరువు తిన్నట్టుగా మార్కింగ్ వేసుకోవాలి. ఈ లోతు కట్ చేసేటప్పుడు చంక కుట్టు దగ్గర నుండి షోల్డర్ వరకు ఇలా స్ట్రైట్గా కట్ చేసుకోవద్దు, కొంచెం ఇలా కరువు తిన్నట్టుగా కట్ చేసుకోవాలి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం ఇలా కరువు తిరిగినట్టుగా కట్ చేసుకోవాలి. మిడిల్ హాఫ్ ఇంచ్ ఉండాలి. ఇటువైపు అటువైపు ఇలా జీరో సైజ్ ఉండేలాగా అందులో కలిసిపోయినట్టు కట్ చేసుకోవాలి. చూడండి, లోతు దగ్గర ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. కొంచెం ఇట్లా కట్లు కట్లు కాకుండా నీట్గా కట్ చేసుకోవాలి. లోతు కట్ చేసుకున్న దగ్గర కూడా ఒక కట్ ఇచ్చుకొని పెట్టుకోవాలి. ఓకే అండి, హ్యాండ్స్ కట్ చేసుకోవడం అయిపోయింది కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. హ్యాండ్స్ ఇలా నీట్గా కట్ చేసుకున్న తర్వాత హోల్డింగ్ వేసుకుంటే మనకి ఇక్కడ లోతు కట్ చేసినట్టుగా ఇలా కొంచెం తెలుస్తుంది చూడండి. ఇప్పుడు హ్యాండ్స్ పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవడానికి బ్యాక్ పార్ట్ని ఇలా క్రాస్గా వేసుకోవాలి. క్రాస్ కటింగ్ అయితే క్రాస్గా వేసుకోవాలి. ఒకవేళ మనం స్ట్రేట్ కటింగ్ చేసుకోవాలంటే ఈ బ్యాక్ పార్ట్ని లైనింగ్ పైన స్ట్రేట్గా వేసి చుట్టూ మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ పార్ట్ దగ్గర కూడా స్ట్రేట్గా ఇలా పై వరకే మార్క్ చేసుకోవాలి. ఈ చంక కుట్టు దగ్గర మార్క్ చేసుకున్న ఈ మార్కింగ్ దగ్గర కూడా ఒక మార్క్ చేసుకోవాలి. షోల్డర్ పైన కూడా మార్కింగ్ చేసుకొని పెట్టుకోవాలి. ఇటువైపు అటువైపు మార్క్ చేసుకొని తర్వాత స్కేల్తో డ్రా చేసుకోవాలి. ఈ బ్యాక్ పార్ట్ దగ్గర నెక్ డౌన్ ఉంది చూసారా, ఇక్కడ నుండి స్ట్రేట్గా మార్కింగ్ వేసుకోవాలి పై వరకు. ఈ మార్కింగ్ చేసుకోవడం మర్చిపోవద్దు, ఖచ్చితంగా ఈ మార్కింగ్ చేసుకోవాలి. ఎందుకంటే మన ఫ్రంట్ పార్ట్ నెక్ మార్కింగ్ చేసేటప్పుడు ఈ మార్కింగ్ ఉపయోగపడుతుంది మనకి. ఓకేనా? ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ షోల్డర్ పైన మార్కింగ్ చేసుకోవాలి, కుట్టు కోసం అలాగే ఖర్చు కోసం. తర్వాత లోతు మార్కింగ్ వేసుకోవాలి. లోతు మార్క్ చేసుకోవడానికి షోల్డర్ కుట్టు దగ్గర నుండి ఒక 3 ఇంచుల కిందికి ఇలా మార్కింగ్ వేసుకోవాలి. చూడండి, ఇక్కడ కుట్టు కోసం మార్కింగ్ వేసుకున్నాం కదా, ఈ కింది లైన్ దగ్గర నుండి ఒక 3 ఇంచుల దగ్గర మార్క్ చేసుకోవాలి. కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వారైతే ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఎక్కడైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, మీ డౌట్ క్లియర్ చేస్తాను. ఓకేనా? ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర నుండి చంక కుట్టు వరకు ఇలా మార్క్ చేసుకోవాలి లోతుని. ఈ మిడిల్లో ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. మిడిల్లో హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని అటువైపుకి ఇటువైపుకి జీరో సైజ్ ఉండేలాగా కొంచెం కొంచెం కరువు తిరిగినట్టుగా మార్క్ చేసుకోవాలి. స్ట్రేట్గా కాకుండా కరువు తిరిగినట్టుగా కొంచెం కొంచెం ఇలా చంక కుట్టు కోసం మార్కింగ్ వేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ వరకే చేసుకోవాలి. తర్వాత ఇక్కడ నుండి పైకి ఈ పై వైపున కూడా మార్క్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ వరకు కొంచెం కొంచెం ఇలా మార్కింగ్లో కలిపేసుకోవాలి. ఓకే అండి, మీకు అర్థమైంది కదా లోతు ఎలా మార్కింగ్ వేసుకోవాలో. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇప్పుడు ఆది బ్లౌజ్తోనే ఫ్రంట్ పార్ట్ నెక్ ఎలా మార్క్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ మార్క్ చేసుకోవడానికి మనం ఉక్సు పట్టి నుండే చూసుకోవాలి. కాజాపట్టిని చూసుకుంటే కాజాపట్టి మనకి పొడవు ఎక్కువ అవుతుంది. ఉక్సు పట్టి నుండే ఫ్రంట్ పార్ట్ నెక్ మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ జాగ్రత్తగా గమనించండి, మనం బ్యాక్ పార్ట్ వేసి మార్కింగ్ వేసేటప్పుడు ఈ షోల్డర్ దగ్గర లెంత్ కూడా మార్కింగ్ వేసుకోవాలన్నమాట. చూడండి, ఈ లెంత్ కూడా మనం కరెక్ట్గా మార్కింగ్ వేసుకోవాలి. ఇదేమో మనం ఇటువైపు కంటే ఖర్చు కోసం అన్నమాట. ఇది ఖర్చు కోసం మార్కింగ్ వేసుకుంటాం కదా బ్యాక్ పార్ట్కి. ఇప్పుడు ఒక పావించి వదిలిపెట్టి లోపల వైపుకు ఒక మార్కింగ్ వేసుకోవాలి ఒక పావించికి. ఇక్కడ నుండి చూసుకోవాలన్నమాట మన షోల్డర్ పైన నెక్ మార్కింగ్ కోసం. షోల్డర్ పైన మనం పై వైపున మార్క్ చేసుకున్నదేమో కట్ చేసుకోవడానికి కింది వైపున మార్కింగ్ పైన పెట్టి చూసుకోవాలి. ఇది కుట్టు కోసం కదా.
కింది లైన్ పైన పెట్టి చూసుకోవాలి. ఇలా షోల్డర్ పైన లోపల వైపుకి ఒక పావించుకి మార్కింగ్ వేసుకున్నాం కదా, ఇక్కడ వరకు చూసుకోవాలి ఈ షోల్డర్ పైన. ఒక సిస్టర్ కామెంట్ చేశారన్నమాట, ఆది బ్లౌజ్తోనే ఫ్రంట్ పార్ట్ నెక్ ఎలా మార్కింగ్ వేసుకోవాలి అని. తన కోసం అలాగే మీ అందరి కోసం కూడా ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా షోల్డర్ పైన అలాగే మనం బ్యాక్ పార్ట్కి స్ట్రేట్గా లైన్ మార్కింగ్ వేసుకున్నాం కదా, ఇక్కడ వరకు చూసుకోవాలన్నమాట ఫ్రంట్ పార్ట్ నెక్. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ని మార్కింగ్ వేసుకునేటప్పుడు ఇలా ముడతలు లేకుండా నీట్గా ఇలా పెట్టేసుకొని ఇప్పుడు నెక్ రౌండ్ చుట్టూ మార్కింగ్ వేసుకోవాలి. ఓకే అండి, మీకు అర్థమైంది కదా. ఇప్పుడు నెక్ రౌండ్ చుట్టూ ఇలా మార్కింగ్ వేసుకోవాలని చెప్పాను కదా. ఇప్పుడు ఎలా వేసుకోకూడదో చెప్తా చూడండి. ఇక్కడ నెక్ రౌండ్ మనకి రౌండ్గా ఉంది కదా, కొంచెం ఇలా లాగి పట్టుకుంటే మనకి వీనెక్ అవుతుంది. ఇలా పట్టుకోకూడదు. తర్వాత మనం పైకి ఇలా పట్టుకుంటే ఫ్రంట్ పార్ట్ నెక్ దగ్గర ముడతలు వస్తున్నాయి అనుకొని మనం ముందుకి జరుపుతాం. ఇలా జరిపితే ఏమవుతుందంటే మన బ్యాక్ పార్ట్ లైన్ ఉంటుంది కదా, లైన్కి దాటేస్తుంది అన్నమాట. ఇటువైపుకి దాటిపోయి ఏమవుతుందంటే మన ఫ్రంట్ పార్ట్ లెంత్ ఎక్కువైపోయి మనకి షోల్డర్స్ అనేవి జారిపోతాయి అన్నమాట. ఈ బ్యాక్ పార్ట్ మార్కింగ్ లోపలే మన ఫ్రంట్ నెక్ అనేది మార్కింగ్ వేసుకోవాలి, లేకపోతే మన ఫ్రంట్ పార్ట్ లెంత్ ఎక్కువైపోతుంది. చూడండి, లెంత్ ఇక్కడ వరకు వస్తే మనకి ఎంత పెరుగుతుంది, డబల్ కదా, మనకి డబల్ ఫోల్డింగ్ పైన ఉంది కదా. డబల్ అంటే ఒక 1 ఇంచు పెరిగిన, హాఫ్ ఇంచు పెరిగినా కూడా 1 ఇంచ్ అవుతుంది. అంటే చాలా లూజ్ అయిపోయి మనకి షోల్డర్స్ అనేవి జారిపోతాయి అనమాట. ఇక్కడ బ్యాక్ పార్ట్ మార్కింగ్ వేసేటప్పుడు పై వైపునకి ఈ మార్కింగ్ వేసుకోవాలని చెప్పాను కదా, ఎందుకంటే మన ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ వేసుకునేటప్పుడు ఇదే ఉపయోగపడుతుంది మనకి అని. ఈ మార్కింగ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఈ మార్కింగ్ ఉంటేనే మనకి ముందుకు రాకుండా జాగ్రత్తగా ఉంటుంది. ఒకవేళ మనం పైకి ఇలా జరుపుకున్నప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ చూడండి ఇలా ముడతలుగా ఉంది కదా, ఇలా ఉన్నప్పుడు కూడా మన ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది మార్కింగ్ చేసుకోవద్దు. చూడండి, ఇలా నీట్గా ఇలా సర్దుకోవాలన్నమాట. ఈ బ్యాక్ పార్ట్ లోపలే ఇలా నీట్గా సర్దుకుంటే మనకి తెలుస్తుంది నెక్ మనకి ఎంత రౌండ్గా ఉంది అని. చూడండి, ఇలా పెట్టేసుకొని మన ఫ్రంట్ పార్ట్ నెక్ మార్కింగ్ వేసుకోవాలి. ఓకే అండి, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. ఫ్రంట్ పార్ట్ నెక్ మార్కింగ్ వేసేటప్పుడు ఇక్కడ బ్యాక్ పార్ట్ దగ్గర మనం స్ట్రేట్గా మార్కింగ్ వేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ అయితే ఖచ్చితంగా స్ట్రేట్గా పైకి మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. ఓకేనా. ఇప్పుడు మన ఫ్రంట్ పార్ట్ నెక్ మార్కింగ్ వేసుకుందాం. ఇప్పుడు మనం మార్క్ చేసుకున్నది కుట్టు కోసం. ఈ కుట్టు కోసం మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు బ్లౌజ్ తీసి పక్కన పెట్టేసుకొని దీని పక్క నుండి మరొక పావించుకి మార్కింగ్ వేసుకోవాలి. చూడండి, ఇక్కడ మన షోల్డర్ పైన మార్కింగ్ వేసుకున్న ఒక 1 ఇంచ్ కిందకి ఈ మార్కింగ్లో కలిపేసుకోవాలన్నమాట. అది కుట్టు కోసం, ఇదేమో ఖర్చు కోసం. ఒక పావించి ఇటువైపు నుండి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇటువైపున ఉక్స్ పట్టి కాజాపట్టి వైపున కూడా ఒక పావించి ఎక్స్ట్రా కుట్టు కోసం మార్కింగ్ వేసుకోవాలి. ఒక సిస్టర్ కామెంట్ చేశారు, ఉక్స్ పట్టి కాజాపట్టి కోసం కూడా మనం ఎక్స్ట్రా క్లాత్ తీసుకోవాలని. తీసుకోవాలి, ఒక పావించి అయినా మనం ఇలా మార్కింగ్ వేసుకోవాలి. లేకపోతే మన ఫ్రంట్ పట్టు అనేది లెంత్ తగ్గిపోతుంది కదా. ఒక పావించు పావించు అంటే డబల్ హోల్డింగ్ పైన ఉంది కదా, హాఫ్ ఇంచ్ అనేది మనకు తగ్గిపోతుంది కదా. మనకి ఫ్రంట్ పార్ట్కి చెస్ట్ దగ్గర పట్టేసినట్టు అవుతుంది. కుట్టు కోసం అయితే ఒక పావించు మార్కింగ్ వేసుకోండి. ఓకేనా. ఇక్కడ ఓన్లీ మనం బ్యాక్ పార్ట్ వేసే మార్కింగ్ వేసుకున్నాం కదా, మనకి ఇక్కడ కుట్టు కోసం లేదు కాబట్టి కుట్టు కోసం పావించి అయితే మార్కింగ్ వేసుకోవాలి. ఈ బ్యాక్ పార్ట్ దగ్గర నుండి ఒక పైకి 2 ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి. ఇలా బ్యాక్ పట్టు వేసి మార్కింగ్ వేసుకున్నాం కదా, కింది నుండి 2 ఇంచుల పైకి మార్కింగ్ వేసుకొని స్ట్రేట్గా ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇటువైపున ఉక్స్ పట్టి కాజా పట్టు వైపున కూడా మనం లెంత్ మార్కింగ్ వేసుకునేటప్పుడు ఈ కింద మనం 2 ఇంచుల పైకి మార్కింగ్ వేసుకున్నాం కదా, ఇక్కడ నుండి ఒక 1 ఇంచుకైనా మార్కింగ్ వేసుకోవచ్చు, లేదంటే మన ఉక్స్ పట్టీలో నుండి ఒక 4 ఉక్సులకైనా మార్కింగ్ వేసుకోవచ్చు. నెక్ రౌండ్ కోసం మార్క్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ కింద నుంచి ఒక 4 ఉక్సులకి మార్కింగ్ వేసుకోవాలి. కింది వైపున మార్కింగ్ దగ్గర నుండి కూడా మనం ఇలా చూసుకోవచ్చు, 1 ఇంచు 1.5 ఇంచుకైనా మార్కింగ్ వేసుకోవచ్చు, అది మన ఇష్టం. ఇప్పుడు షోల్డర్ దగ్గర నుండి టేప్ పట్టి ఇలా స్ట్రేట్గా చూసుకోవాలి. ఈ కింది వైపున ఒక హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసుకోవాలి. ఈ 2 ఇంచుల పైకి మార్కింగ్ వేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ కింది వైపున ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. కింది వైపున హాఫ్ ఇంచ్కి ఎందుకు మార్కింగ్ వేసుకోవాలంటే ఈ బ్లౌజ్ నడుము లూజు 30 సైజ్ బ్లౌజు, 30 సైజ్ బ్లౌజ్కి అయితే హాఫ్ ఇంచ్ అనేది సరిపోతుంది. ఒకవేళ పెద్ద సైజ్ బ్లౌజ్ అయితే మరొక పావు ఇంచు కలుపుకొని 3/4 ఇంచుకి మార్క్ చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర నుండి ఒక 2.5 ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి. డాట్ వెడల్పు 2.25 ఇంచులు. చూడండి, మిడిల్లో డాట్ వెడల్పు 2.25 ఇంచులకి మార్కింగ్ వేస్తున్నా. ఒకవేళ చెస్ట్ పెద్దగా ఉంటే 30 సైజ్ బ్లౌజ్కి అయితే 2.25 ఇంచులు సరిపోతుంది. ఒకవేళ చెస్ట్ కొంచెం పెద్దగా అనిపిస్తే మరొక పావించి కలిపి 2.5 ఇంచులకి మార్కింగ్ వేసుకోండి, సరిపోతుంది. ఓకేనా? ఈ బ్లౌజు నడుం లూజు 30 సైజు, 30 సైజు ఉన్నవారు ఈ బ్లౌజ్ నేను చెప్పిన మెథడ్లో బ్లౌజ్ కటింగ్ చేసుకొని వేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ 2 ఇంచుల మార్కింగ్ పై నుండి సైడ్ కుట్ల దగ్గర ఒక పావించు పైకి మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్స్ అన్నీ కలుపుకుంటూ స్ట్రేట్గా ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ వరకు ఇలా చేత్తో డ్రా చేసుకొని ఇటువైపు నుండి స్కేల్తో ఇలా లైన్ డ్రా చేసుకోవాలి స్ట్రేట్గా. ఓకే అండి, మీకు అర్థమైంది కదా. ఇప్పుడు డాట్ పొడవు ఒక 2.5 ఇంచుల పైకి మార్కింగ్ వేసుకోవాలి. ఈ మెయిన్ డాట్ పొడవు 2.5 ఇంచుల పైకి మార్కింగ్ వేసుకొని స్ట్రేట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఇటువైపు అటువైపు స్ట్రేట్గా లైన్ డ్రా చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇటువైపున డాట్ మార్క్ చేసుకోవడానికి ఉక్స్పట్టి కాజాపట్టి వైపున టేప్ పట్టి ఇలా చూసుకోవాలి. ఈ మార్కింగ్ వరకు ఇలా పట్టుకొని హాఫ్ కిలో హోల్డింగ్ వేసుకోవాలి టేప్ని. ఇక్కడ మార్కింగ్ వేసుకొని ఒక 2.5 ఇంచులు పొడవుకి మార్కింగ్ వేసుకొని ఇక్కడ నుండి స్ట్రేట్గా లైన్ డ్రా చేసుకోవాలి. తర్వాత మనం లోతు మార్కింగ్ చేసుకున్న వైపున కూడా ఒక డాట్ మార్క్ చేసుకోవాలి కదా. ఆ డాట్ మార్క్ చేసుకోవడానికి చూడండి, ఈ డాట్స్ మిడిల్లో ఇలా ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఈ మార్కింగ్ వేసుకొని స్ట్రేట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఈ మూడు మార్కింగ్స్ ఇలా చూసుకున్నప్పుడు మనకి ఇలా డైమండ్ షేప్లో వస్తుందా లేదో ఒకసారి చూసుకోవాలి. చూసుకొని ఇటువైపున ఒక మార్కింగ్ వేసుకొని తర్వాత ఇటువైపున కూడా సైడ్ కుట్ల వైపున కూడా ఒక మార్కింగ్ వేసుకోవాలి కదా. ఇలా చూసుకోవాలి. ఇటువైపున కూడా సేమ్ ఇదే విధంగా చూసుకొని మనం ఎలా అయినా మార్కింగ్ వేసుకోవచ్చు. స్ట్రేట్గా అయినా వంకర ఎలా మార్కింగ్ చేసుకున్నా పర్వాలేదు. ఇక్కడ మనం కరెక్ట్గా ఉంటే సరిపోతుంది. చూడండి, ఇలా చూసుకున్నప్పుడు మనకి ఇలా డైమండ్ షేప్లో వస్తుందా లేదో ఒకసారి చెక్ చేసుకొని తర్వాత మన ఫ్రంట్ పట్టు లెంత్ కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. మనకి తక్కువ ఉందా ఎక్కువ ఉందా. ఒకవేళ ఎక్కువ వచ్చింది అనుకోండి, మనం ఒక హాఫ్ ఇంచు కానీ 1 ఇంచు కానీ సైడ్ కుట్ల వైపున పెంచాల్సి ఉంటుంది. ఇక్కడ నుండి చూసుకోవాలి. మనం పావించి ఎక్స్ట్రా మార్కింగ్ వేసుకున్నాం కదా, అది వదిలిపెట్టి ముందు మార్కింగ్ చేసుకున్న దగ్గర నుండి ఇలా చూసుకోవాలి.
ఇలా చూసుకొని ఇక్కడ మార్కింగ్ చేసుకొని స్ట్రేట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఓకే అండి, ఫ్రంట్ పార్ట్ నెక్ ఆది బ్లౌజ్తో ఎలా మార్కింగ్ వేసుకోవాలో మీకు క్లియర్గా చూపించానని అనుకుంటున్నాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు మరొకసారి మీకు క్లియర్గా వీడియో అయితే చేసి పెడతాను. ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న ప్రకారంగా ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు ముందుగా షోల్డర్ పైన కట్ చేసుకోవాలి. తర్వాత ఇటువైపున అటువైపున చంక రౌండ్ లేదంటే నెక్ రౌండ్ అయినా కట్ చేసుకోవాలి. చంక రౌండ్ కట్ చేసినప్పుడు ఇటువైపు స్ట్రేట్గా కట్ చేసుకొని తర్వాత నెక్ రౌండ్ కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ మొత్తం నీట్గా ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం డాట్స్ ఇచ్చుకున్నాం కదా, డాట్స్ దగ్గర కట్స్ ఇచ్చుకొని పెట్టుకోవాలి. కుట్టేటప్పుడు మనకు చాలా ఈజీగా ఉంటుంది ప్రాసెస్, మళ్ళీ మళ్ళీ కొలుచుకోవాల్సిన అవసరం ఉండదు. ఈ డాట్స్ మార్కింగ్ చేసుకోవడం ఎంత ఇంపార్టెంటో డాట్స్ దగ్గర కట్స్ ఇచ్చుకోవడం కూడా అంతే ఇంపార్టెంట్. కట్స్ ఇచ్చుకోవడం అసలు మర్చిపోవద్దు. చంక కుట్టు దగ్గర కూడా కట్స్ ఇచ్చుకోవాలి. మెయిన్ డాట్ దగ్గర కట్స్ రెండు ఇలా కలిపి పట్టుకొని స్ట్రేట్గా పట్టుకోవాలి. షోల్డర్ దగ్గర నుండి ఇలా రబ్ చేసుకోవాలి. మనకి కరెక్ట్గా ఇలా స్ట్రేట్గా నిలబడిందా లేదా మెయిన్ డాట్ ఇలా చూసుకోవాలి. ఓకే అండి, మీకు అర్థమైంది కదా. ఇప్పుడు షేప్ పట్టీలు ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. షేప్ పట్టీలు ఇలా డబల్ హోల్డింగ్ పైన వేసుకోవాలి, డబల్ వేసుకోవాలి. ఈ చివర బొద్దు ఉంటుంది కదా, ఈ బొద్దు ఇలా కట్ చేసుకోవడం అలవాటు అయిపోయింది. ఎందుకంటే బొద్దు చివర్లు రెండు సమానంగా ఉండవు అని నాకు ఒక డౌట్ అనమాట. మీకు కావాలంటే ఉంచేసుకోండి బొద్దుని, ఓకేనా. ఇలా పొడవు మార్కింగ్ వేసుకొని స్టార్టింగ్లో 3.5 ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి. ఈ మిడిల్లో 3 ఇంచులకి, ఈ చివర కూడా 3 ఇంచులకి మార్కింగ్ వేసుకొని ఇటువైపు నుండి స్ట్రేట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఈ మార్కింగ్స్ అన్నీ కలుపుకుంటూ లైన్ డ్రా చేసుకొని షేప్ పట్టీలు కట్ చేసుకోవాలి. ఈ షేప్ పట్టీలు కట్ చేసుకున్న తర్వాత ఈ షేప్ పట్టీలు వేసి మరొక 2 షేప్ పట్టీలని కట్ చేసుకోవాలి. షేప్ పట్టీలు కరువు తిరిగిన దగ్గర ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఎందుకంటే మన ఉక్సు పట్టి కాజా పట్టు వైపున కుట్టు వేసుకోవడానికని మనకు తెలియడం కోసం అన్నమాట. కుట్టు వేసేటప్పుడు ఇటువైపున సమానంగా కట్ చేసుకొని షేప్ పట్టి వేసి మరొక 2 షేప్ పట్టీలు కట్ చేసుకోవాలి. ఈ వీడియోలో బ్లౌజ్ కటింగ్ ఫుల్ వీడియో అన్నమాట. ఎలా అంటే అంతకుముందు అయితే నేను ఇలా షేప్ పట్టీల వరకే కట్ చేసి స్టాప్ చేస్తాను. ఎందుకంటే చిన్న చిన్న పట్టీలన్నీ మిషన్ పైన కట్ చేసుకుంటాను అనమాట. అంటే నడుం పట్టీలు, నెక్ పట్టీలు, ఉక్స్ పట్టి, కాజా పట్టి ఉంటాయి కదా. ఒక సిస్టర్ కామెంట్ చేశారనమాట, మీరు క్రాస్ పట్టీలు, ఉక్స్ పట్టి, కాజా పట్టి కట్ చేసుకోవడం చూపించలేదని. అవి చిన్న చిన్న పీసెస్ కదా, అవి నార్మల్గా అందరికీ తెలిసే ఉంటాయి అనుకున్నాను. కానీ ఇక్కడ మీకు చూపిస్తా చూడండి. మనం ఇప్పుడు నడుం పట్టీలు కట్ చేసుకోవాలి. ఇలా మనకి క్లాత్ ఎక్కడ ఉంటే అక్కడ స్ట్రేట్గా ఇలా తీసుకొని ఇవి నడుం పట్టీలు. నడుం పట్టీలు స్ట్రేట్గా 1.5 ఇంచు వెడల్పున్న క్లాత్ తీసుకొని కట్ చేసుకోవాలి. ఉక్సు పట్టి కోసం కూడా సేమ్ 1.5 ఇంచు వెడల్పున్న క్లాత్ తీసుకొని కట్ చేసుకోవాలి. నెక్కు పట్టి కోసం అయితే క్రాస్గా ఉన్న దగ్గర ఒక 1 ఇంచు వెడల్పున్న క్లాత్ తీసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు క్రాస్ పట్టీలు కట్ చేసుకోవాలి. మనకి ఎక్కడైతే క్రాస్గా ఉంటుందో అక్కడ ఇలా చూసుకుంటూ కట్ చేసుకోవాలి. ఇలా పట్టి చూసుకోవాలి. మన క్రాస్గా ఉన్న దగ్గర నుండి ఇలా క్రాస్ పట్టీలు కట్ చేసుకోవాలి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి.
ఓకే అండి, క్రాస్ పట్టీలు, నడుం పట్టీలు, ఉక్స్ పట్టీలు, కాజా పట్టీ అయితే మెయిన్ క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇవి నడుం పట్టీలు అన్నమాట. తర్వాత blouse back part, front part, hands, shape పట్టీలు. ఈ చిన్న చిన్న పట్టీలకైతే డబుల్ క్లాత్ అవసరం లేదు. ఓన్లీ బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్కి షేప్ పట్టీల వరకు మాత్రం మెయిన్ క్లాత్ని కట్ చేసుకోవాలి. ఓకే అండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.